ఈ నాలుగున్నర సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి పాలనను మీరందరూ కూడా చూశారు. ఏ రోజైనా ప్రజాధనాన్ని తినటం కానీ, ప్రజల ఆస్తులను దోచుకోవటం కానీ, ఏ రోజైనా రౌడీయిజం చేయటం కానీ మీరెవరైనా చూశారా? ప్రజలందరూ కూడా ఈ నాలుగున్నరేళ్ల కాలంలో ప్రజలకు సంక్షేమ పథకాలు అందుకోవటం చూశారు, ఉద్యోగాలు అందుకోవటం మీరు చూశారు, ప్రజలకు అభివృద్ధి కార్యక్రమాలు మీరు చూశారు, ఆన్లైన్ వ్యవస్థ ద్వారా విద్యా వ్యవస్థలో సంస్కరణలు మీరు చూశారు, ప్రభుత్వ బడులు, ప్రభుత్వ ఆసుపత్రులు అభివృద్ధి చెందటం మీరు చూశారు. ఈరోజు నిరుద్యోగులకు సచివాలయ వ్యవస్థ ద్వారా లక్ష అరవై వేల మంది ఉద్యోగాలు, వైద్య రంగంలో యాభై మూడు వేల ఉద్యోగాలు, ఆర్టీసీ కార్మికులను ప్రభుత్వంలో విలీనం చేయటం, ఇలా నోటిఫికేషన్లు గ్రూప్ వన్, గ్రూప్ టూ మరియు రైతు భరోసా కేంద్రాలలో, విలేజ్ క్లినిక్లలో, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలలో దాదాపు మూడు లక్షల ఉద్యోగాలు ఇవ్వటం జగన్మోహన్ రెడ్డి పనితనాన్ని మీరు చూశారు. ఆదాని, రహేజా గ్రూపులు విశాఖపట్నంలో IT park, data సెంటర్లను ప్రారంభించటం మీరు చూస్తున్నారు. మొన్న బద్వేలులో కడప జిల్లాలో సెంచురీ ప్యానెల్ సంస్థను ప్రారంభించటం మీరు చూశారు. రాష్ట్రంలో పరిశ్రమలు రావటం, ఓడరేవులు రావటం, ఫిషింగ్ హార్బర్లు రావటం, కొత్త ఎయిర్పోర్ట్లు రావటం, ఇంటర్నేషనల్ భోగాపురం వంటి ఎయిర్పోర్టు నిర్మాణం చేయటం మీరందరూ చూస్తున్నారు. ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి రౌడీ పాలన చేసినట్లు కానీ, అధికారులను దూషించినట్లు కానీ, ప్రజాధనాన్ని తిన్నట్లు కానీ మీరెవరైనా చూశారా? అంటే చంద్రబాబు నాయుడు పుంగనూరులో రాళ్లతో పోలీసులను కొట్టించాడు, అధికారులపై దాడులు చేయిస్తున్నాడు. ఎర్రబుక్కు పేరుతో లోకేష్ బాబు మాట్లాడుతున్న మాటలు మీరు చూస్తున్నారు. లోకేష్ బాబు కడ్రాయర్లు ఊడదీస్తానన్న మాటలు మీరు వింటున్నారు. పవన్ కళ్యాణ్ రోడ్లపైకి వచ్చి ఎలా వీరంగం చేస్తున్నాడో మీరందరూ చూస్తున్నారు. మరి ప్రతిపక్ష నాయకులు రౌడీలలాగా, సైకోలలాగా బిహేవ్ చేస్తున్నారా, మరి జగన్మోహన్ రెడ్డి రౌడీలాగా ప్రవర్తిస్తున్నాడా అనేది మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి. ప్రతిపక్ష నాయకులు మాట్లాడే మాటలు, వాళ్ళు చేసే దౌర్జన్యాలు, గతంలో చేసిన దౌర్జన్యాలు, ఇవన్నీ పరిగణలోకి తీసుకుని ఎవరు రౌడీలు, ఎవరు సైకోలు అన్నది ప్రజలే తీర్పు చెప్పాలి.